Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను పన్నీరు వంకాయ మసాలా చేయబోతున్నా. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక 2 స్పూన్లంతా నువ్వులు వేసుకుందాం. మంచిగా దూరగా వేపుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. పల్లీలు వేసుకుందాం. ఒక 2 స్పూన్లంతా పల్లీలు వేసుకుందాం. అది కూడా దూరగా వేపుదాం. అది ఒక బౌల్లో తీసుకుందాం. మళ్ళీ అదే కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక కప్పు అంత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. మంచి దూరగా వేపుదాం. మంచి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకుందాం. పొడు పొడుగా టమాటాలు కట్ చేసుకుని ఒకటి మగ్గడానికి కాబట్టి ఒక టమాటా ఫ్రై చేద్దాం మంచిగా. పట్ట ఒక 2, లవంగాలు ఒక 3, దాల్చిన చెక్క ఇలా చేసుకుందాం. దాల్చిన చెక్క ఇలా కొబ్బరి ఒక సగం కప్పు అంత కొబ్బరి, పచ్చి కొబ్బరి అది కూడా మంచి దూరగా వేపుదాం. పచ్చిమిరపకాయలు రెండే రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పుదీనా వేసుకుందాం. మంచిగా ఫ్రై చేద్దాం. మంచిగా మగ్గాలి. ఫ్రై చేద్దాం మంచిగా. ఒక బౌల్లోకి తీసుకుందాం. కొంచెం చల్లారిద్దాం. మిక్సీ వేసుకుని వద్దాం. అంతలోపు చల్లారనిద్దాం. అదే కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లంత ఆయిల్ వేసుకుందాం. పన్నీర్ ఒక్కొక్కటి వేసుకుందాం. పన్నీర్ కొంచెం వేపుకుందాం. కొంతమంది పన్నీర్ తినరు కాబట్టి దాంట్లో వంకాయలు వేసిన నేను. మీ ఆప్షన్ అది. ఉట్టి పన్నీర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే వంకాయ పన్నీర్ రెండు వేసుకున్నాను. ఎందుకంటే మా అబ్బాయికి పన్నీర్ ఇష్టం ఉండదు కాబట్టి వంకాయలు వేసుకున్నా నేను. ఒక 4 వంకాయలు వేసుకున్న దాంట్లోనే బాగుంటుంది. మంచిగా కలర్ రావాలి పన్నీరు వచ్చింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో వంకాయలు వేసుకుందాం. ఒక 7 వంకాయలు, చిన్న చిన్న ఒక 7 వంకాయలు వేసుకున్నాను నేను. మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుని మంచిగా ఫ్రై చేద్దాం. బాగా మంచి దూరగా వేంపుదాం. కలర్ రావాలి మంచిగా. మూత పెడదాం ఒక 5 నిమిషాలు. మిక్సీ పట్టుకొని వద్దాం. ఇప్పుడు పోపు అవన్నీ పల్లీలు, నువ్వులు, కొబ్బరి అన్నీ వేసి వేంపినట్టు మిక్సీ పట్టుకొని వద్దాం. మిక్సీలో వేసుకుందాం. మిక్సీ పట్టుకొని వచ్చేసిన వంకాయలు మగ్గిందా లేదు చూద్దాం. మగ్గిపోయింది వంకాయలు. ఒక బౌల్లోకి తీసుకుందాం ఒక్కొక్కటి వంకాయలు. కొంచెం కొంచెం ఆయిల్ పోసి అదే కడాయి పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే అవి ఫ్రై చేసిందే కాబట్టి ఏం కాదు. ఒక 3 స్పూన్లంత ఆయిల్ వేసుకుందాం.
ఒక 2 పట్ట ఇలాచి, లవంగాలు, పచ్చిమిరపకాయలు ఒక 2, కరివేపాకు కొద్దిగా. ఆ పేస్ట్ రుబ్బుకొని వచ్చిన పేస్ట్ వేద్దాం దీంట్లో నూనెలో. మంచి ఫ్రై చేద్దాం. నూనె పైకి తేలాలి. కొంచెం పసుపు వేసుకుందాం. 1 స్పూన్ కారం, 1.5 స్పూన్ కారం వేసుకుందాం. సగం స్పూన్ ధనియాల పొడి, సగం స్పూన్ గరం మసాలా. మంచిగా కలుపుదాము. మంచిగా కలిపి ఆ నూనె అంతా తేలాలి. కొంచెం చింతపండు వేసుకుంటున్నా రసము, నేను నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసము. ఇంకొంచెం నీళ్ళు పోసుకుందాం. మిక్సీ కొంచెం కడిగి, అంటే వాటర్ ఎంత కావాలో అంత పోసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను కొంచెం లూజ్గా కలుపుకునేటట్టు, అన్నంలోకి కలుపుకున్నట్టు, చపాతీలకు కూడా వచ్చేటట్టు చేసిన. మూత తీసి ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు వేసిన వంకాయలు కాబట్టి ఏం కాదు, మళ్ళీ కొద్దిగా వేసుకున్నాం సరిపోతుందని. పన్నీర్ వేసుకున్నాం. దాంట్లోనే వంకాయలు ఒక 7 వంకాయలు కట్ చేసిన కాబట్టి వంకాయలు కూడా వేసేసుకుందాం. మంచిగా కలుపుదాం, మూత పెడదాం ఒక 5 నిమిషాలు. మంచిగా పైకి వచ్చేసింది చూడండి, తేలిపోయింది. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. మంచి దగ్గరికి అయిపోయింది చూడండి. చపాతీలకు బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. ఒక బౌల్లోకి తీసేసుకున్న. ఎలా ఉందో పన్నీర్ వంకాయ మసాలా మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.